Breaking news చూస్తున్నాం. రెమాల్ తుఫాన్ పలు రాష్ట్రాలను వణికిస్తోంది. ఇప్పటికే బెంగాల్లో అల్లకల్లోలం చేస్తున్న రెమాల్ దాని ప్రభావాన్ని ఇతర రాష్ట్రాల మీద కూడా చూపించేందుకు రెడీ అవుతోంది. ఇక ఈ క్రమంలోనే తెలంగాణలోని పలు జిల్లాలకు వాతావరణ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఇక రెమాల్ తుఫాను ప్రభావంతో తెలంగాణలో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని అధికారులు పేర్కొన్నారు. ఇవాళ హైదరాబాద్తో పాటు పలు జిల్లాల్లో వర్షం కురవవచ్చునని ఐఎండీ పేర్కొంది. ఇక హైదరాబాద్, మేడ్చల్, రంగారెడ్డి, నిర్మల్, మెదక్, సంగారెడ్డి, మహబూబ్ నగర్, సూర్యాపేట, నల్గొండ, కామారెడ్డి, ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం అలాగే తదితర జిల్లాల్లో వర్షం కురిసే అవకాశం ఉందని తెలిపింది. తెలంగాణలోని పలు జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిశాయి. ఇక రెమాల్ తుఫాన్ ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోనూ భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నట్లుగా వాతావరణ శాఖ తెలిపింది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి నల్గొండ ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసినట్టుగా తెలుస్తోంది. అయితే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పారు?
Good morning Mamata. ఓవరాల్గా చూసుకున్నట్లయితే తెలుగు రాష్ట్రాలలో పెద్ద తుఫాను ఉన్నట్లు కూడా ఇప్పటికే వాతావరణ కేంద్రం ముందస్తుగానే హెచ్చరికలు జారీ చేసింది. అందులో భాగంగానే నల్గొండ, ఖమ్మం సంబంధించినటువంటి జిల్లాలకు పెద్ద ఎత్తున ఉన్నట్లు కూడా సమాచారం. పూర్తి స్థాయిలో ముందస్తు ఏదైతే ముంపుకు సంబంధించినటువంటి యాదాద్రి భువనగిరి జిల్లా సంబంధించిన హైదరాబాద్ పరిసర ప్రాంతాలు ఉన్నటువంటి మూసీ ప్రభావితం ఉన్నటువంటి గ్రామాలకు ముందస్తుగా జిల్లా కలెక్టర్ సంబంధించినటువంటి అధికారులు కూడా ఏదైతే మూసీ పరివాహక ప్రాంతం ఉందో హైదరాబాద్ కు సంబంధించినటువంటి ఫ్లోటింగ్ వాటర్ అక్కడికి వచ్చే పరిస్థితి ఉంది. వలిగొండ, నాగారం ఈ ప్రధాన రహదారుల గుంట ఉన్నటువంటి మూసీ పరివాహక ప్రాంతాల్లోని అప్పటికే హెచ్చరికలు కూడా జారీ చేశారు. గత 24 గంటల్లో పూర్తి స్థాయిలోని పెద్ద ఎత్తున తెలంగాణ జిల్లాలో నల్గొండకు సంబంధించినటువంటి ఖమ్మం పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి మూసీ కూడా ఈ ప్రమాదానికి గురయ్యే పరిస్థితి ఉంది కాబట్టి ముందస్తుగానే హెచ్చరికలు కూడా జారీ చేశారు. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులని అక్కడికి వెళ్ళకూడదని కూడా చెప్పడం జరిగింది. అయితే నల్గొండకు సంబంధించిన చూసినట్లయితే ఓవరాల్ గా దామరచర్ల తదితర ప్రాంతాలలో కూడా కృష్ణా బెల్ట్ లో ఉన్నటువంటి సంబంధించినటువంటి ముంపు గ్రామాలకు కూడా ముందస్తుగానే చెప్పడం జరిగింది. గత కొంతకాలంగా ఎవరైతే పశువుల వ్యాపారులకు సంబంధించినటువంటి ఉంటారో రైతులు తదితర లోతట్టు ప్రాంతాలకు పోకూడదని కూడా ముందస్తుగానే చెప్పడం జరిగింది. ఇది ఓవరాల్ నల్గొండ, ఖమ్మం సంబంధించింది కాకుండా రంగారెడ్డికి దగ్గరలో ఉన్నటువంటి యాదాద్రి జిల్లా, దీనికి సంబంధించినటువంటి మూసీ పరివాహక ప్రాంతం పూర్తి స్థాయిలో భద్రత ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు సమాచారం ఇస్తున్నటువంటి పరిస్థితి.
Right, thank you Srinivas.